Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. ఒక మనుషుడు తప్పు చేయటం వల్ల అదేదో పొద్దున్న లేచిన దగ్గర నుంచి అదే పనిగా తప్పు చేయటం వల్ల కాదు. ఒక మనుషుడు మనుషుని జీవిత కాలంలో చేసినటువంటి ఒక తప్పు ఒకటే, ఆ మనుషునికి ఆ రోజున దేవుడు కొడితే ఈ రోజు వరకు ఆ దెబ్బలు ఆ మనుషుని యొక్క తరతరానికి తగులుతూనే ఉన్నాయి. దేవుడు ఆ రోజు కొడితే ఈ రోజు దాకా తగులుతూనే ఉన్నాయి. మరి మనం చూసేటువంటి మేధావులు అంటే వాళ్ళకేలే, చూసేటి వాళ్ళకి మేధావులు కాదు, వాళ్ళకి వాళ్ళే మేధావులు. దేవుని ముందు నిలబడి ప్రాణం అనేది ఎప్పుడు ఉంటుందో పోతుందో కూడా తెలియనటువంటి మనుషులు ఇష్టం వచ్చినట్లుగా ఆ దిక్కు చూసి ఈ దిక్కు చూసి ఏం కనపడితే అది నోటికొచ్చినట్లు మన పరిశుద్ధ దేవుని మీద మాట్లాడుతూ ఉన్నారు, అనరాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దేవుణ్ణి కనుక ఒకసారి మనం ధ్యానించినట్లయితే ఒక మనుషుడు దేవుని ఎడల చేసినటువంటి ఒక తప్పు ఆ మనుషుని మీదకి ఇప్పటికీ కూడా దేవుని దెబ్బ తగులుతూ ఉంది. అంత గొప్ప దేవుని మీద ఈ నిమిషం మాత్రం కాదు కదా, రెప్పపాటు మనుషుడు ఏమంటా ఉన్నాడంటే మనం చెప్పాల్సిన పని లేదు. భాషలో లేనటువంటి పదాలు కూడా ఉపయోగించి పరిశుద్ధుణ్ణి దూషిస్తూ ఉన్నారు. వాళ్ళని విడిచిపెడదాం, ఆయనే తీర్పు తీర్చుకుంటాడు అటువంటి వారికి. దేవుని నీతిని ధ్యానిద్దాం. ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 119 7వ వచనం. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుని నామమునకు మాత్రమే స్తుతి కలుగును గాక. ఆయన నీతి కలిగినటువంటి న్యాయ విధులు ఎలాంటివో తెలుసా?
ఒకటే తప్పు, దావీదు మనుషుడు మహారాజు గారు చేసినటువంటి ఒకటే తప్పు ఆ మనుషుని తరతరానికి ఇప్పటి వరకు కూడా దేవుని ఉగ్రత దిగొస్తా ఉంది. ఎంత తప్పుకి ఆ మనుషుని యొక్క జీవిత కాలమా, జీవిత కాలం తర్వాత ఆ మనుషుని యొక్క తరతరానిక ఎంత నీతి కలిగిన దేవుడో చూడండి. మన జీవితాల్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం, ఈరోజు బల్ల తీసుకుంటాం, దేవుని రక్తంలో శరీరంలో చేవేసి ఇప్పటి వరకు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా కడిగేసుకుంటాం. మరలా రేపటి రోజున యథా ప్రకారంగా మన తప్పుల్లో మనం పడిపోతూనే ఉంటాం. ఇటువంటి జీవితాలకు దేవుడు ఎటువంటి శిక్ష వేయాల? కృప కలిగిన దేవుడు ఆయన, ఆయనకు మాత్రమే స్తుతి కలుగును కాక. నిమిషం మాత్రము రెప్పపాటు జీవితానికి కనికరం చూపించే దేవునికి మాత్రమే స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే మనతో పాటు ఉన్నటువంటి వారే పోనీలే అని కూడా విడిచిపెట్టని పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఆ పోనీలే విడిచిపెట్టండి రా అని చెప్పిన అనేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ పరిస్థితుల్లోనే కొన్ని సందర్భాల్లో అట్లా కూడా వదిలిపెట్టరు. మనోడే కదా, మనం కూడా వాంట్లో అంటూ ఉండమే కదా, మనకి కూడా ఎప్పుడో ఏదో ఒకనాడు పరిస్థితి వస్తుంది కదా అని వదిలిపెట్టరు. ఏదో ఒకనాడు మనతో పాటు ఉన్నటువంటి వారే కనికరం అనేది చూపారు మన మీద. మనుషులలో ఇటువంటి వారే ఉన్నప్పుడు దేవుడు పైనుండి ఏం చేస్తా ఉన్నాడంటే కనికరించుకుంటా పోతూనే ఉన్నాడు. కనికరించుకుంటా మనిషిని చూసి చూడనట్లుగా వదిలిపెడుతూనే ఉన్నాడు. దేవుని పవిత్ర రక్తంలో ఆయన శరీరంలో ఉన్నటువంటి క్షమాపణ క్రీస్తులో నుంచి మనకు అనుగ్రహించబడతా ఉంది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఆయన నీతి ఏం చేస్తా ఉన్నదంటే, ఆయన చూపినటువంటి నీతిని మనుషుల జీవితాల్లోంచి మనము నేర్చుకునేటట్లుగా చేస్తూ ఉంది. దేవుడు ఇంతటి ఖచ్చితంగా ఉంటాడా? ఇప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఇంత ఖచ్చితంగా ఉంటాడా అని అనిపిస్తుంది. ఇంత నీతిని పట్టుకొని ఉన్నటువంటి వారు ఎవరు కనపడతారు?
ఇంత నీతిని పట్టుకొని ఉన్నటువంటి వారు ఎవరు కనపడతారు? తన ఎడల భయభక్తులు చూపినటువంటి ఒక మనుష్యుణ్ణి పోనీ అని విడిచిపెట్టలే. ఆ మనుష్యుణ్ణి బయటికి లాక్కొచ్చి బహిరంగంగా శిక్షిస్తూనే ఉన్నాడు దేవుడు. మొదటి రాజులు 15వ అధ్యాయము 4వ వచనం. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను కనుక. ఇప్పుడు ఆలోచన చేయండి. సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగును కాక. దావీదు అనేటువంటి దేవుని పరిశుద్ధుడు ఊరియా భార్య యందు తప్ప మిగిలినటువంటి అన్ని విషయాల్లో ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని నీతి కలిగినటువంటి న్యాయ విధుల్ని అనుసరిస్తా ఉన్నాడు. ఈ అనుసరించేటువంటి ఈ మనుషుడు దేవుని చేతనే మొత్తబడ్డాడు. ఆ ఊరియా భార్య యందు చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, నీతి కలిగిన దేవుడు కదా, తన పక్కన ఉన్నటువంటి మనుషుడైనా లేకపోతే తన మనుషుడు కానటువంటి మనుషుడైనా సరే ఆయన బహిరంగంగా దండన విధించక మానడు. ఎందుకంటే ఆయన నీతిని మీరితే, ఆయన నిర్ణయించినటువంటి సరిహద్దులను కాదని తిరిగితే, ఆ తిరిగినటువంటి మనుషుడు తన మన అనేటువంటి భేదం అనేది లేకుండా నీ జీవితంలో దేవుని న్యాయ విధులు ఉన్నాయా, నువ్వు బతికినట్ట, లేవా నీకు శిక్ష తప్పదు, నీకు శిక్ష తప్పదు. ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు కూడా ఆయన శిక్ష అనేది తప్పక విధిస్తాడు, ఇప్పుడు కూడా. ఆమేన్. పరిశుద్ధుడైనటువంటి దేవునిని కలిగినటువంటి క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తులో ఉన్నటువంటి మనము, క్రీస్తు ద్వారా రక్షించబడినటువంటి మనము ప్రతిదినము కూడా ఆయన అంటే, ఆయన యొక్క పరిశుద్ధ మార్గం అంటే భయభక్తులు కలిగి ఆయనను అనుసరించాలి. ఒక్కటే జరిగింది తప్పు ఆ మనుషుని జీవిత కాలంలో. ఆ ఒక్కదాన్ని దేవుడు ఏం చేసిండంటే తప్పు తప్పు అని బహిరంగంగా నిలబెట్టి శిక్ష విధిస్తా ఉన్నాడు. ఎవరు వదిలిపెడతారు తప్పుని? మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళే వదిలిపెట్టినటువంటి పరిస్థితులు.
మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళే వదిలిపెట్టినటువంటి పరిస్థితులు మనల్ని. అదే సమయంలో దేవుడు ఆయన నీతిని గనక తప్పితే ఖచ్చితంగా ఆయన నీతిలో లేనటువంటి మనిషికి తీర్పు తీరుస్తాడు. ఆమేన్. అందుకే దావీదు అంతటి దేవునికి యథార్థపరుడైనా సరే చేసినటువంటి తప్పులు బట్టి దేవుడు శిక్షిస్తా ఉన్నాడు. లేఖనం సెలవిస్తా ఉంది, నీతి కలిగినటువంటి ఆయన న్యాయ విధులను నేర్చుకుంటా ఉన్నాం. అప్పుడేం జరుగుతుందంటే యథార్థ హృదయంతో దేవునిని మనము స్తుతించేటువంటి వారంగా ఉంటా ఉన్నాం. ఈ పరిస్థితులన్నీ కూడా మనకు ఎదురుపడతా ఉన్నాయి కదా. ఒకసారి దావీదుని కనుక మనం జ్ఞాపకం చేసుకొని ఒక్క తప్పుకే ఇంతటి స్థితిలోకి దిగజారిపోతే మన జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి, ఎంత ఘనంగా మనము దేవుని ముందు నిలబడేటువంటి వాళ్ళం. అసలు ఆ ఆలోచన మనకి రావద్దు. ఎందుకంటే మనం చేసేటువంటి తప్పులను బట్టి ఆయన ముందుకు కూడా పోయేటువంటి అర్హత అనేది లేదు. ఆ అర్హత అనేది లేదు. దావీదుకి చేసినటువంటి దేవుని వాగ్దానము మేలైతే మేలు జరుగుతూ ఉన్నది. నీతి తప్పినందువల్ల ఆ తప్పినటువంటి ఆ జీవితానికి శిక్ష కూడా మేలు చేసినప్పుడు దేవుడు ఆ మనుషుడు దేవుని ఎడల ఎంతటి యథార్థతతో ప్రవర్తించిండో దానికి తగ్గట్లుగా దేవుడు వాగ్దానాలు చేస్తే ఆ వాగ్దానాల ఫలము కూడా ఆ మనుషుణ్ణి వెంబడిస్తూ ఉంది. అదే సమయంలో తప్పు చేస్తే ఆ తప్పును బట్టి ఇప్పటికీ కూడా దేవుని యొక్క ఆ ఉగ్రత అనేది ఆ మనుషుణ్ణి అనుసరిస్తూనే ఉంది, అనుసరిస్తూనే ఉంది. మనుషులకు కూడా ఒకానొక సందర్భంలో పోనీ అని విడిచిపెట్టే పరిస్థితి ఎదురవుతుంది. ఆ ఎదురైనటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, ఇన్ని తప్పులు జరిగి కదా, ఇన్ని తప్పులు జరిగి కదా, దీన్ని కూడా చూసి చూడనట్లు వదిలిపెట్టాలా, కొన్ని సందర్భాల్లో చూసి చూడనట్లు వదిలిపెట్టాలా అని ఏం చేస్తారంటే విడిచిపెట్టకుండా ఆ మనుషునికి తీర్పు విధిస్తూ ఉంటారు. తోటి మనుషుడే, నేను కూడా వాడితో పాటు కదా, నేను కూడా అటువంటి మనుషుడే కదా, రేపటి రోజున నాకు ఈ గతి పడితే నా పరిస్థితి ఏంది అని ఆలోచన ఉండదు. మన బోటోడే కదా అని ఆలోచన అయితే అసలే ఉండదు. వాళ్ళు ఏది చేయాలనుకున్నారో అది జరిగిస్తూనే ఉంటారు.
జరిగిస్తూనే ఉంటారు. దేవుని విషయంలో మాత్రం చూడండి, ఆయన చెప్పినటువంటి మాట నేటి వరకు కూడా జరుగుతూనే ఉంది. ఆయన నీతిని కొట్టేసే దేవుడు కాదు, మనుషుడు కదా అనేటువంటి ఆలోచన దేవుని ముందు కనపడలే, కనపట్ల. ఎందుకు కనపడదు? అన్నీ తెలిసి ఆయన గురించి అంతా కూడా నేర్చుకొని కళ్ళు మూసుకొని తప్పు చేసేస్తే క్షమాపణ ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు క్షమించడానికి మనుషుడు కాదు కదా. ఆమేన్. దేవుని నీతి మనుషుని నీతి సమానం కాదు కదా. ఆయన నీతి ఆయనకే ఉంటుంది, కొట్టివేయబడదు. లేఖనం చెప్తా ఉందా చూడండి, ఇప్పటి వరకు ఆయన యొక్క నీతి అనేది దావీదుని ఎలాగ వెంబడిస్తా, ఆ దెబ్బ ఇప్పటికీ ఎలాగ పడతా ఉందో. 2 సమూయేలు 12వ అధ్యాయము 9వ 10వ వచనం, నువ్వు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య వగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. సదాకాలము అంటే ఎప్పటికీ. ఈ రోజు వరకు దేవుని ప్రజలైనటువంటి యూదులకి లోకంలో ఉన్నటువంటి వారి శత్రువులు ఎవరైతే ఉంటారో వారితోటి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఆమేన్. యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ యుద్ధానికి వాళ్ళకు ముగింపు లేదా? దేవుని ప్రజలు వాళ్ళు, యూదులు అనేటువంటి వాళ్ళు దేవుని ప్రజలు. మరి వారికి విమోచన లేదా? క్రీస్తులో మాత్రమే విమోచన ఉంది. కానీ వాళ్ళు క్రీస్తుని నమ్మరు కదా. ఇక ఆ యుద్ధాలు అలాగనే వాళ్ళని వెంబడిస్తూనే ఉంటాయి. దేవుని నీతి దావీదుకి చెప్పినటువంటి నీతి ఏంటంటే, నీది కాని దాన్ని నువ్వు ఎలాగ ఆశిస్తావు? హిత్తీయుడగు ఊరియా భార్య నువ్వు తీసుకున్నందువల్లే సదాకాలము యుద్ధం. ఈ రోజు రేపు లేకపోతే ఆ మనుషుని జీవిత కాలం కాదు, సదాకాలము. ఒక్క విషయంలో తప్పిపోయినందుకు దేవుడు కనికరం లేకుండా సదాకాలం ఆ మనుషుణ్ణి నలగొడుతూనే ఉన్నాడు, నలగొడుతూనే ఉన్నాడు. ఒక్క వారం రోజులు యుద్ధం కనుక జరిగితే, మొన్న మనకు జరిగింది కదా, వారం రోజులు జరిగితే ప్రాణభయంతో ఒక పరిస్థితి కాదు, వారం రోజులకి సదాకాలము యుద్ధం అంటే ఆ మనుషుని కుటుంబం, ఆ మనుషుని రాజ్యము ఎంత తల్లడిల్లిపోతుందో చూడండి. ఆయన నీతి ముందున్న మనం లేఖనం సెలవిస్తూ ఉంది. ఆయన నీతి కలిగినటువంటి విధులను మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఆయనకి స్తుతి చెల్లించాలి. ఎందుకంటే ఆయన తప్పుని తప్పు అంటాడు, తప్పు అన్నాక దానికి శిక్ష విధిస్తాడు. అంతటి నీతి కలిగిన దేవుడు ఈ రోజుకి కూడా మారడు. ఆయన నీతి మారదు, మనం మారదాం. చేసేటువంటి ఆయనకు విరుద్ధమైనటువంటి పనుల నుంచి మార్పు చెంది ఆయన నీతిలో నిల్చుందాం. ఆయన న్యాయ విధులని పాటిద్దాం, గైకొందాం, అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీతి కలిగినటువంటి నీ న్యాయ విధులను తండ్రి పరిశుద్ధుల జీవితాల్లో నుంచి నేర్చుకొనుచు ఉండగా, జీవపు దాతవు నీవు, మా ప్రాణములకు ఉత్తరవాదివి నీవు. నీ యందు నిరీక్షణ కలిగినటువంటి జీవితాలు, రెప్పపాటు జీవితాలు, మహా గొప్ప పరిశుద్ధులు, విశ్వాసంలో అందని శిఖరాలను అందుకున్నటువంటి గొప్పవారు సైతము తండ్రి విశ్వాసాన్ని కోల్పోయి నీ చేత శ్రమ పెట్టబడుతూ ఉన్నారు. అటు వారిని తండ్రి జ్ఞాపకము చేసుకొని మమ్మల్ని మేము సరిచేసుకొని మా జీవితాలను మీకు మహిమకరంగా మార్చుకొనుటకు మా చేతులను పాదములను బలపరచమని, మీ నీతి కలిగినటువంటి న్యాయ విధులను నేర్చుకొనుచు ఉండగా అంగీకరించి నడుచుకునేటువంటి యథార్థ హృదయాన్ని ఈ పరిచర్యకి దయచేయమని మీ దయగలిగిన పాదముల చెంత ఈ మనవులను చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.